ఇంకా రాలేదేంటి? హ్మ్, ఈ మగాళ్ళంతా ఇంతే, ప్రేమించేదాకా వెంట పడతారు, తర్వాత వెనక తిప్పించుకుంటారు. అదిగో వస్తున్నాడు.
అన్నా వదినమన్నా.
మన కోసం తను అలా వెయిట్ చేస్తాడో నీకేమనిపిస్తుందిరా?
బలిచ్చే ముందు మేకలా ఉంది. అసలు నీకోసమే పుట్టినట్టుందన్నా. పదన్నా.
అరే మీ వదిన మంచిది, చాలా బాగుంటది కదరా.
అవునన్నా, చాలా చాలా బాగుంటుందన్నా.
మరి నేను?
నువ్వు ఎంతకన్నా ఎక్కువ బాగుంటావునా. పదరా బాబు.
రాని చెప్తా.
రే ఇక్కడే ఉండు, నేను వెళ్ళొస్తా. హాయ్ సరు. ఏంటి ఇదంతా కోపమే? సరు ఒకసారి మాట్లాడు సరు.
నువ్వు నాతో మాట్లాడుకు. నిన్నొస్తానని ఎక్కడికి వెళ్ళావు?
నిన్న ఒక వెయిట్ లిఫ్టింగ్ పోటీలకి నన్ను జడ్జిగా పిలిచారు.
నాకంటే నీకు ఆ పోటీలు ఎక్కువయ్యాయా? నిన్నేం జరిగిందో తెలుసా?
ఏం జరిగింది?
నీకోసం ఎదురు చూస్తుంటే నలుగురు కుర్రోళ్ళు వచ్చి నన్ను ఏడిపించారు.
వెళ్ళిపోయి బతికిపోయారు. ఇక్కడే ఉంటే చచ్చేవాళ్ళు నా చేతిలో.
వాళ్ళేం వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నారు.
అరే రామ్,
ఈరోజు మంగళవారం కదా, అన్న కొట్టడు.
అయ్యో, ఈరోజు బుధవారం.
అయితే కొడతాడు. అక్కడ వదినమ్మన్నా, తప్పదు.
రండి రండి, ఫోన్ చేశాను, ఇక్కడే ఎక్కడో ఉండుంటారు.
అమ్మో ఇవాళ నాకేదో మూడింది. వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో.
ఆ, అదిగో అక్కడున్నారు, రండి.
నీ కోసం ఆ నలుగురినే కాదు నలభై మందినైనా కొట్టేస్తా. కానీ నువ్వు నాకు I love చెప్పు.
I love you,
అలా కాదు, ఫీల్ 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 ఉండాలి.
I love you.
ఇప్పుడు చూడు.
ఊపుకుంటూ ఉప్పు బస్తాలా వెళ్తున్నావు, సరిగ్గా దొరికారా రే. నీకిత్తడే.
ఏ పాప, వీడేనా నీ హల్క్?
రే వీడు హల్క్ కాదురా, పొల్క.
Aba matindi!
రే నవ్వుతారేంట్రా? ఇన్నాళ్ళు ఈ ట్రాక్ మీద సూసైడ్ చేసుకునే సవాల్ని చూసుంటారు. ఫస్ట్ టైం అన్న కొడితే పడి సచ్చే సవాల్ని చూస్తారు. నువ్వు వెళ్ళన్నా, రచ్చ కొడితే రెచ్చిపోతాం కదమ్మా.
ఎందుకురా రెచ్చగొడుతున్నావు? రారా చూసుకుందాం.
Aba matindi!
ఏంట్రా ఎంతున్నాయి ఈ కండలా కొండలేరా?
నువ్వు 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 మీరు నలుగురు షెడ్ వెనకాలకు రండిరా.
<laughs> వీడు ఎవడో తేడాగా ఉన్నాడన్నా, fight రమ్మంటే రొమాన్స్ కనుకుంటున్నాడు.
లేడీస్ ఉన్నారా అన్న? లేడీస్ ఉన్నప్పుడు fight చేయడు, ఏదైనా షెడ్డానికే.
రండిరా. నాన్న పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది అని నేను అంటాననుకుని అపార్థం చేసుకుంటున్నారంట ఎదవలు. రే ఆపండ్రా, కళ్ళు తిరుగుతున్నాయి. ఇంతకు మీలో మెయిన్ ఎవడరా?
నేనేరా.
అన్నా నాకు నిజంగా బయట రాదన్నా. నలభై సంవత్సరాల తర్వాత దొరకో దొరకో దొరికిన తొక్కిడలంటన్నా. అందుకనే నా తొక్కుతున్నావు.
ఏ వీడితో మాట్లాడరా నాలుగు పేక్క.
ఒక్క నిమిషం రే, దూరంగా ఉండండి, దూరం. ఇదిగోరా సరళ చక్కోడా, ఇది నీకు. అరే బండోడా, ఇది నీకు. అరే మీసాలోడా, ఇది నీకు. అరే పోల్చకోడా, ఇది నీకు.
ఇక మొదలెడదామా?
బతకండి బతకండి అంటే వినలేదు కదరా. కోత మొదలైంది. రాత రాసిన శాంతికుమార్ వచ్చినా దీన్ని ఆపలేడు. బేబీ ఎలా ఉంది?
వీడు ముసలోడు అవ్వకూడదే.
super.
నువ్వు వెళ్ళి పక్కనుండు, ఎందుకంటే రక్తపాతం చూస్తే తట్టుకోలేవు. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు వెళ్ళు.
మా వాడు ఈ రేంజ్లో కొట్టడే, ఏదో జరుగుతుంది, వెళ్ళి చూద్దాం.
రే ఇచ్చిన డబ్బులకి లెక్క సరిపోయింది.
అయితే ఇంకెందుకు, ఇంకో రౌండ్ వేసేద్దాం. ఇంకా ఫైటింగ్ నా వల్ల కాదు, కానీ ఈ డబ్బులు కూడా తీసుకుని వెళ్ళిపోండిరా. రే ఇంకా మీకు ఇవ్వడానికి నా దగ్గర ఏం లేదురా.
అమ్మా, ఇదన్నమాట సీను. భలే మేనేజ్ చేస్తున్నావు కన్నా.
ఈడొకడు నాకు రంకుముగుడు చూసేసావా?
క్లీన్ షేప్. పద.
అనవసరంగా ఏడికి కూడా దొరికిపోయాను. ఈ జిమ్ అంటే అసలు కండలు ఎలా రా.
ధర్మం చేయండి బాబయ్య. బాబయ్య ఉమ్.
ఈడొకడు సైట్ కొట్టే టయానికి వస్తాడు కరెక్ట్గా. ఒకసారి ఇది చూడండి ఎలా ఉంది.
బాబయ్య
రే నాకు విషయం అర్థం కావట్లేదు. నా జీకే ఉన్న జీపీఆర్ఎస్ మ్యాప్ పెట్టావారా? ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తున్నావు.
అది కాదు బాబయ్య, అది అ- అది
అదే అది కావాలా? అది నా lover రా. ఎందుకురా మంచి మూడ్లో ఉన్నప్పుడు చెడగొడతావు?
అది అది కాదు
ఎల్లు పో ఎల్లు.
అబ్బా, ఎంతో కొంత ఇచ్చి పంపించేయండి.
బాబయ్య,
వీడు నేను డబ్బులు ఇస్తే పోడు, నేను దొబ్బులు పెడితేనే పోతాడు. ఏ ఎల్రా పో ఎలే.
అది ఉమ్,
కాసేపు love చేసుకుందాం వస్తే చాలు, అలా ఉంటది నా స్టైలు.
ఉమ్.
అవును, మీ వాచి ఉంగరం ఏమైంది?
ఓ ఇవా, ఈ బంగారం నాతో ఉండగా ఆ బంగారం వాల్యూ ఎంత?
ఓ పక్క ఆ తిరుని love చేస్తున్నా, ఇంకో పక్క వీడెందుకో డిస్టర్బ్ చేస్తున్నాడు. నంబర్ ఇచ్చాడుగా, ఒకసారి కాల్ చేసి చూద్దాం. హలో, ఏం చేస్తున్నావు? మరే ఒకసారి మా ఇంటికి రండి. మా ఇంట్లో ఎవరు లేరు, అందుకోసమే వస్తావా? నీకు విషయం చెప్పాలి. సరే, నీకోసం వెయిట్ చేస్తుంటాను. Okay, bye.
తట్టడాయ్.
ఇంత ఫాస్ట్గా వచ్చేసావా?
నేను ఫాస్ట్కి ఫాస్టాగ్ లాంటి.
రండి, ఇదే మా ఇల్లు.
వావ్, చాలా బాగుందండి. అబ్బా, ఇంటీరియర్ అదిరిపోయిందండి. అసలు ఇదంతా మీ సెలక్షన్. ఆ, ఆ, ఉమ్.
అది ఎలా చెప్పాలి, ఇక్కడే ఉండండి, ఇప్పుడే వస్తాను.
తలుపేసింది ఏంటి? ఆ, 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 అలాగే. ఆ, ఒరే, ఈరోజు నువ్వు నక్క తొక్క తొక్కావురా. Yes yes yes.
సందు చివర సరోజ.